Hi, hello, welcome to our live. ఈరోజు ఈ లైవ్లో సరదాగా కాసేపు అలా జీవిత సత్యాల కోసం మాట్లాడుకుందాం. ఫస్ట్, ఎప్పుడు అనకూడని ఒక అక్షరం ఏంటి అంటే ఐ. నేను అనేది ఎప్పుడు ఎప్పుడు అనకూడదు. ఎల్లవేళలా అనాల్సిన రెండు అక్షరాలు ఏంటి అంటే మీ, అంటే మనం, అంటే నాది అనుకోకుండా మనది, మనం అనుకునేది అనమాట ఇక్కడ. నెక్స్ట్, దగ్గరికి రానియకూడని మూడు అక్షరాలు ఎవరైనా చెప్తే చెప్పచ్చు. దగ్గరికి రానియకూడని మూడు అక్షరాలు EGO అంటే ఈగో. ఈగో అనేది మన దగ్గరికి రానియకూడదు, దరిదాపుల్లో కూడా రానియకూడదు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనసా వాచ ఉండాల్సిన నాలుగు అక్షరాలు ఏవైనా ఉన్నాయి అంటే కనుక ప్రేమాభిమానాలు. అవే నాలుగు అక్షరాలు అంటే LOVE అనమాట. నెక్స్ట్, అన్ని వేళలా ఉండాల్సిన ఐదు అక్షరాలు. అన్ని వేళలా అంటే మన పెదవిపై ఉంటుందన్నమాట. అన్ని వేళలా చిరునవ్వు అనేది ఉండాలి. సో చిరునవ్వు, స్మైల్, 5 లెటర్స్ ఉంటాయి ఇందులో, SMILE. Hi, hello, welcome to our live.
నెక్స్ట్, తరచుగా అనాల్సిన 6 అక్షరాలు ఏమైనా ఉన్నాయంటే కనుక 6 అక్షరాలు తరచుగా అంటాం మనం, అది కృతజ్ఞతలు అనమాట. ఎవరైనా ఏదైనా సహాయం చేసినప్పుడు మనం చెప్తూ ఉంటాం, ఒక కృతజ్ఞత కలిగి ఉంటాం అనమాట. దాన్ని thanks అంటాం. Thanks, THANKS, thanks అనేది 6 లెటర్స్ వర్డ్ అనమాట ఇది. నెక్స్ట్, అలవర్చుకోవాల్సిన 7 అక్షరాల ఒక పదం ఏంటి అంటే అందరూ అలవర్చుకోవాలి. ఇది చాలా మందికి చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. ఈ గుణం ఉండడం వల్ల కొంచెం కొన్ని గొడవలు అనేవి కొంచెం తగ్గుతాయి అన్నమాట. అవి ఏంటి అంటే forgive. Forgive 7 letters, FORGIVE, forgive అంటే క్షమాగుణం అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి. నెక్స్ట్, దరికి రానియ్యకూడని 8 అక్షరాలు ఏమైనా ఉన్నాయంటే సేమ్ ఈగోలానే, కాకపోతే అది 3 లెటర్ వర్డ్. నెక్స్ట్ ఇది 8 లెటర్స్ వర్డ్ అనమాట. అది ఏంటంటే అసూయ. 8 అసూయలో 8 లెటర్స్ లేవు కదా అనొచ్చు. అదే ఇంగ్లీష్ వర్డ్ తీసుకుంటే జెలసీ. జెలసీలో 8 లెటర్స్ అనేవి ఉంటాయి. JEALOUSY, jealousy. Next, తప్పనిసరిగా చేయాల్సిన 9 అక్షరాలు ఏమైనా ఉన్నాయంటే ఇది లైఫ్లో చాలా ఇంపార్టెంట్ అండి, తప్పనిసరిగా చేయాలి. ఇది ఏమంటే అడాప్టబుల్ చేసుకోవడం అనమాట, అంటే రాజీ పడడం, అడాప్టబుల్. అందరితో అవసరమయ్యే 10 అక్షరాలు, అంటే అందరికీ అవసరం అవుతుంది ఇది, అందరిలోనూ ఉండాల్సినది ఒక మంచి క్వాలిటీ అనమాట. ఇది కూడా అర్థం చేసుకోవడం. అది 10 లెటర్స్ ఏమొస్తుందంటే అండర్స్టాండ్, అండర్స్టాండ్ అనేసి వస్తుంది అనమాట. ఇవి మన లైఫ్లో ఉండేటటువంటి కొన్ని జీవిత సత్యాలు.
నెక్స్ట్ ఇంకొక జీవిత సత్యం అంటే లైఫ్ ఫ్యాక్ట్స్, అంటే లైఫ్ కోట్స్ అనమాట. ఇవన్నీ చాలామందికి చాలా రకాలుగా ఉపయోగపడవచ్చు అనే ఉద్దేశంతో లైవ్లో అయితే చెప్పడం జరుగుతుంది. మన ఛానల్లో అయితే అప్పుడప్పుడు ఈ జీవిత సత్యాల కోసం వీడియో చేయడం జరుగుతుంది. రెస్పాన్స్ అనేది అంతంత మాత్రంగానే వస్తుంది, మరీ హైలో అయితే రావట్లేదు. సో అలా ఒకళ్ళు చూసి ఇంకొకరికి పాస్ చేయడం అంటే షేర్ చేయడం ఇలా జరుగుతూ ఉంటే కనుక ఆ వీడియో అనేది నలుగురికి వెళ్ళడానికి అవకాశం అయితే ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఇంకొక లైఫ్ ఫ్యాక్ట్ అనేది చెప్తాను. Those who know how to hold on to defeat are better than those who know how to hold on to victory. So దీని మీనింగ్ వచ్చేసి those who know how to hold on means గెలుపుని ఎలా పట్టుకోవాలో తెలిపిన వారి కంటే, అంటే తెలిసిన వారి కంటే ఓటమిని ఎలా తట్టుకోవాలి తెలిసిన వారే గొప్పవారు అని దీని మీనింగ్. మళ్ళీ ఇంకొకసారి రిపీట్ చేస్తున్నానండి, లైఫ్ ఫ్యాక్ట్ ఇది. Those who know how to hold on to defeat are better than those who know how to hold on to victory. This is one of the most important life fact in our life. Then ఇంకొక లైఫ్ ఫ్యాక్ట్ అనేది చెప్తాను. ఇది ఓన్లీ తెలుగే చెప్తున్నాను. అందరూ మన వాళ్ళే అనుకో, అయితే ఇందులో తప్పు లేదు, అందరూ మన వాళ్ళే అనుకోవడంలో తప్పు లేదు. కానీ అందరూ మనలాంటి మనస్తత్వం ఉన్నవారే అనుకోవడం అనేది చాలా పొరపాటు అనమాట. ఎలా అంటే నువ్వు మంచోడు కాబట్టి ఎదుటివాడు కూడా మంచోడు అవ్వాల్సిన అవసరం అయితే లేదు కదా. సో అందరూ మన వాళ్ళే అనుకో, తప్పు లేదు. కానీ అందరూ కూడా నీలాంటి వాళ్ళే అనుకోకు. ఒకవేళ నువ్వు చెడ్డవాడివైతే నీలానే అందరూ ఉంటారనుకోవద్దు, నువ్వు మంచివాడివైతే నీలానే అందరూ మంచిగా ఉంటారనుకోవద్దు. So how to handle the people అనేది మనం తెలుసుకోవాలన్నమాట ఈ సొసైటీలో.